Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక గీతం పాడుకుందాం. కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నర్పింతు, కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నర్పింతు. యెహోవా చేసిన ఉపకారములకై ఆయనకేమి చెల్లింతును? యెహోవా చేసిన ఉపకారములకై ఆయనకేమి చెల్లింతును? యెహోవా నామమున ప్రార్థన చేసేదాను, యెహోవా నామమున ప్రార్థన చేసేదాను, రక్షణ పాత్ర చెవుని కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నర్పింతు, కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నర్పింతు. వాక్యం చదువుకుందాము. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగం అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి తెలియజేస్తున్నటువంటి చక్కని హితోపదేశం ఏంటంటే, మనం ఎల్లప్పుడూ ఆయన ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని. ఈ వాక్యంలో రెండు మాటలు పౌలు గారు తెలియజేశాడు. ఏంటంటే, ఒకటి మాట చేత, రెండవది క్రియ చేత అంటాడు. మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటాడు. ముందుగా మనం గమనించినట్లయితే మాట చేత, మాట ద్వారా కూడా దేవునికి మహిమ కలగాలి. మనం మాట్లాడే ప్రతి మాట లెక్క ఉంటుందండి. మనం మాట్లాడే ప్రతి మాటకు దేవుని ఎదుట లెక్క చెప్పాలి. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, సౌమ్యంగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి. ఒక మాటలో చెప్పాలంటే మన మాట ఉప్పేసినట్లుగా ఉండాలి.
ఉప్పు ఎంత రుచిని చేకూరుస్తుందో మనం కూడా ఈ లోకంలో మన మాట చాలా మంచిగా ఉండాలి, మాదిరిగా ఉండాలి. అప్పుడు అనేకులు మన మాట ద్వారా ఆకర్షింపబడతారు. తద్వారా తండ్రి అయిన దేవునికి మహిమ కూడా కలుగుతుంది. కొంతమంది మాట్లాడితే ఒక మాటకే మనసు విరిగిపోతుంది, కట్టే విరిసేసినట్లే మాట్లాడతారు, మనసు గాయమయ్యే మాటలు మాట్లాడతారు. మాటల ద్వారా మనిషిని ఆకట్టుకోవాలి కానీ పోగొట్టుకోవద్దు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలమైన మనము మనము మాటల ద్వారా దేవుని దగ్గరికి అనేకుల్ని తీసుకొచ్చే వారంగా ఉండాలి. మన మాట వింటే వినాలనిపించాలి, మన మాటలు ఆకర్షితులు కావాలి. అలా యేసయ్యను కూడా మనం పరిచయం చేయొచ్చు. రెండవది క్రియ ద్వారా అంటాడు. ఇప్పుడు క్రియల విషయం మనం ఆలోచన చేసినట్లయితే మనం చేసేవి సత్క్రియలే ఉండాలి. దుష్క్రియలు కూడా ఉంటాయి మనం చేసే వాటిలో. మనం ఆ క్రియల ద్వారా దేవుడు సంతోషపడాలి. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియ యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. చూడండి, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంది కేవలం మనం ఈ లోకంలో మంచి మనుషులుగా బ్రతకడానికి, సత్క్రియలు చేయువారుగా బ్రతకడానికే మనము ఈ లోకంలో జీవించాలండి. కనుక మన క్రియల ద్వారా అనేకులు ఆకర్షింపబడాలి. మన క్రియలలో మానవత్వం వెల్లివిరియాలి. గుడ్ సమరిటన్ స్టోరీ మనం విన్నాం కదా, అలాంటి తత్వం మనకు ఉండాలి. అలా ఏమవుతుందంటే దేవుడు మహిమ పొందుతాడు. కాబట్టి ప్రతి సత్క్రియలందు ఆసక్తి కలిగి మనం ఈ లోకంలో జీవించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా తండ్రి అయిన దేవునికి మహిమ కలుగుతుందంట. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో ఉన్నప్పుడు క్రైస్తవులు అంటేనే మాదిరిగా ఉండాలి. క్రైస్తవులు అంటేనే చాలా మంచివారనే పేరు మనకు రావాలి. పేరు మానవత్వం కలిగినటువంటి వారని. నిజమే, క్రైస్తవులు అనగానే హ్యుమానిటీ చూపించేవారుగా, క్రీస్తు ప్రేమను చూపించేవారుగా ఈ లోకం అందరికీ తెలుసు. విద్యా సేవలో మనమే, వైద్య సేవలో మనమే, ఇంకా చెప్పాలంటే హ్యుమానిటీలో పొరుగువారిని ప్రేమించడంలో, దాక్షిణ్యము దయ చూపించడంలో మనమే. ఆనాడు మిషనరీలు అదే పని చేశారు గనక ఎన్నో మూఢనమ్మకాల నుంచి భారతీయులకు విమోచన కలిగింది. భయంకరమైన మూఢనమ్మకాలు ఉండే మన దేశంలో, చెప్పడానికి సమయం లేదు. వాటన్నిటి నుంచి ప్రజలందరినీ విడిపించడానికి వారి ప్రాణాలు పణంగా పెట్టి, వారి మాతృభూమిని వదిలిపెట్టి, వారి పిల్లలు చనిపోతున్న వారి స్వకీయులకు దూరంగా వచ్చి భారతీయులను ప్రేమించి క్రీస్తు ప్రేమను చూపించారు. అదే అండి మానవత్వం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో జీవిస్తున్నంత కాలం దేవునికి మహిమ కలిగించే విధంగానే మనము జీవించాలి. మన మాటల ద్వారా దేవునికి మహిమ కలగాలి, మన సత్క్రియల ద్వారా దేవునికి మహిమ కలగాలి. ప్రియమైన దేవుని ప్రజలారా, సత్క్రియల యందు ఆసక్తి కలిగి ఈ లోకంలో జీవించడానికి ప్రభు మనకు సహాయం దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామములో మీకు చెల్లిస్తూ ఈ వేకువజామున మీకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీరు మాకు నేర్పిన ఈ పాఠాన్ని బట్టి వందనాలు. నాయన, మేము ఈ లోకంలో నాయన నీకు ఇష్టమైన బిడ్డలంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. అలా తర్ఫీదు చేయండి. మాట చేత కానీ క్రియల చేత కానీ మేము నీకు మహిమ కలిగించే వారంగా ఉండడానికి సహాయపడమని ప్రార్థిస్తున్నాం. యేసయ్య చూపించిన ప్రేమ మాలో ప్రతిఫలించాలి, ప్రస్ఫుటంగా కనిపించాలి. అలా మేము అనేకులకు క్రీస్తును చూపించే వారంగా ఉండడానికి నాయన మమ్మల్ని తర్ఫీదు చేయమని, మమ్మల్ని సరిచేయమని, మమ్మల్ని ఆ విధంగా నడిపించుమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. నీ కొరకు నాయన మేము జీవించడానికి సహాయపడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.